దేవునికి స్తోత్రం అండి. అందరికీ వందనాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాం.
తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. నన్ను ప్రేమించెను, నన్ను రక్షించెను, కష్టకాలమందు నాకు తోడైయుండెను. నన్ను ప్రేమించెను, నన్ను రక్షించెను, కష్టకాలమందు నాకు తోడైయుండెను. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. నా వాళ్ళే నన్ను విడిచిన, నా బంధువులే దూరమైన, నా వాళ్ళే నన్ను విడిచిన, నా బంధువులే దూరమైన, ఏ తోడు లేక ఒంటరినైనాను, నా తోడు క్రీస్తని ఆనందింతును. ఏ తోడు లేక ఒంటరినైనాను, నా తోడు క్రీస్తని ఆనందింతును. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. నన్ను ప్రేమించెను, నన్ను రక్షించెను, కష్టకాలమందు నాకు తోడైయుండెను. నన్ను ప్రేమించెను, నన్ను రక్షించెను, కష్టకాలమందు నాకు తోడైయుండెను. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. తేనె కన్నా తీయనైనది నా యేసు ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది. దేవుని స్తోత్రం అండి.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డు కాలనీ వాస్తవ్యులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ప్రాంతానికి మేము యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన కొన్ని మాటలు చెప్పడానికి మేము రావడం జరిగింది.
ఈ భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు కూడా ఒక కారణం చేతనే మరి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా పుట్టించడం జరిగిందండి. అయితే ప్రతి మానవుడు కూడా ఏమనుకుంటున్నాడంటే ఈ జీవితం, ఈ భూమి మీద ఉన్న జీవితం మటుకు జీవిస్తూ ఇక్కడ ఉన్నంతసేపు కూడా సుఖశాంతులతో ఏమీ కూడా ఆలోచించకుండా ఇక్కడ ఉన్నంత వరకు ఆనందంగా గడిపితే చాలు, జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా ఇచ్చిన జీవితాన్ని ఎల్లప్పుడూ సంతోషంతో ఆనందంతో జీవించాలని మనిషి ఆలోచిస్తున్నాడు. అయితే ఈ జీవితం తర్వాత, మనం మరణించిన తర్వాత జీవితం కోసం ఈ భూమి మీద ఏ మనిషి కూడా ఆలోచించడం లేదండి. అయితే ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచి మనమందరం కూడా మరణించవలసిన అవసరం ఉన్నది. అయితే మరణించిన తర్వాత మరి మనం ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత జీవితం ఏమై ఉన్నది అని చాలామంది తెలుసుకో తెలుసుకోలేకపోతున్నారు. మన యొక్క మా మానవుని యొక్క శరీరంలో శరీరము, ఆత్మ, ప్రాణము అనేవి మూడు నిమిత్తం మూడు కూడా మిళితమై దేవుడు నిర్మించాడని. అయితే మనం మరణించిన తరువాత ఈ భూమి మీద జన్మించిన జీవించినంతసేపు కూడా ఈ శరీరము, ప్రాణము, ఆత్మతో జీవించినప్పటికీ మనం మరణించిన తరువాత శరీరం అనేది మరి మట్టిలో కలిసిపోతుంది, మరి ప్రాణం అనేది గాలిలో కలిసిపోతుంది, ఆత్మ తిరిగి దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మాత్రమే వెళ్ళాలండి. అయితే మనలో ఉన్న ఆత్మ మరి దేవుని యొద్దకు వెళ్ళాలన్నా లేదా మరి దేవుని యొద్దకు వెళ్ళాలా లేదా నరకానికి వెళ్ళాలా అనేది ఈ భూమి మీద మనం జీవించిన మన క్రియలను బట్టి మాత్రమే నిర్ణయించబడుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని మరి ఈ లోకానికి ఆయన వచ్చి మరి మనందరి కోసం మరి ఆయన ప్రాణాన్ని బలి ఇచ్చారు. మరి నరకానికి వెళ్ళ మన ఆత్మ నరకానికి వెళ్ళాలన్నా మరి పరలోకానికి వెళ్ళాలన్నా మనం ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా మరి పరిశుద్ధంగా జీవిస్తూ మరి యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచినట్లయితే పరలోకానికి మనం చేర్చబడతాము. అలా ఎలా చేర్చబడతాము? మేము ఈ లోకంలో మరి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మితేనే మరి స్వర్గానికి వెళ్తామా, మరి పరలోకానికి వెళ్తామా? మేమందరం కూడా మరి నీతిమంతులుగానే జీవిస్తున్నాం, మరి పరిశుద్ధులుగానే జీవిస్తున్నామని చాలా మంది అనుకుంటూ ఉంటారండి. అయితే మనం అందరం కూడా మరి పరిశుద్ధంగా జీవించినప్పటికీ, ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా నీతిమంతులుగా జీవించినప్పటికీ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఒక్కడునూ లేడు అని మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మరి పాపము ద్వారానే మరి ఈ లోకంలోనికి ప్రవేశించడం జరుగుతుందండి. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మరి పరిశుద్ధమైన కన్యక గర్భాన జన్మించి ఆయన పరిశుద్ధంగా జన్మించారు. ఆయన మరణము కూడా పరిశుద్ధంగానే, ఆయన జీవితం కూడా పరిశుద్ధంగానే కొనసాగిందండి. అయితే మనందరికీ కూడా మరి పాపం అనేది ఎలా వచ్చిందంటే మరి ఈ లోకంలోనికి మొదటిగా దేవుడు సృష్టించిన మా మానవుడు ఆదాము అవ్వలను వారికి మరి ఆజ్ఞాపించిన ఆజ్ఞను వారు తినకూడదన్న వృక్ష ఫలములను వారు తినడం వలన వారు వారి జీవితంలోనికి శాపాన్ని కొని తెచ్చుకున్నారు. మరి ఆ యొక్క ఆత్మీయ మరణాన్ని వారు కొని తెచ్చుకొని వారి జీవితంలోనికి పాపాన్ని తీసుకొచ్చుకున్నారండి. వారి ద్వారా వారి నుండి వచ్చిన మనందరికీ కూడా పాపం అనేది మరి అది సంక్రమిస్తూ వచ్చింది. ఎంత ఎంత నీతిమంతులుగా జీవించినప్పటికీ మన పా మన జన్మతః కర్మతః మనం అందరము పాపులమే. ఈ యొక్క పాపమును మనం అందరం కూడా తీసివేసుకోవాలనుకుంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచాలండి. ఎందుకంటే మనందరి పాపము నిమిత్తము ఈ యొక్క భూలోకము, ఈ యొక్క భూమి మరి సృష్టించిన నాటి నుండి ఈనాటి వరకు మనందరి పాపముల నిమిత్తము మరి మనందరి కోసం రక్తము చిందించి మరి మరణించి తిరిగి లేచిన వ్యక్తి ఒకే ఒక్క ఒకరండి, యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన ఆయన యందు నమ్మకం ఉంచడం వలన మాత్రమే మనము మరి మన యొక్క ఆత్మకు రక్షణ కలుగజేసుకోగలము, మన పాపాల్ని పోగొట్టుకోగలమండి. కాబట్టి మేమందరం కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి మా పాపాలను మేము కడుగుకొని ఆయన యందు విశ్వాసం ఉంచడం వల్ల రక్షింపబడ్డాము. మరి పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి వెళ్ళడానికి మేమందరం కూడా మరి పరలోక రాజ్యంలో నివా నివాసాలు ఏర్పాటు చేసుకోవడానికి మేమందరం కూడా ఈ యొక్క భూలోకంలో మరి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈ లోకంలో ఆస్తులు సంపాదించుకున్నప్పటికీ, ఏం సంపాదించుకున్నప్పటికీ ఏమి ఉపయోగం లేదు. కానీ తిరిగి మనం మరణించిన తర్వాత నరులారా తిరిగి రండి, నా యొద్దకు రండి అని మరి బైబిల్ గ్రంథంలో మరి రాయబడినట్టుగా దేవుడు మరలా మనలందరినీ ఆయన యొద్దకు పిలుస్తున్నారండి. మరి మన పల్ ఆయన పిల్లలమైన మనం అందరము దేవుని యొద్దకు వెళ్ళాలంటే మరి ఆయన యందు విశ్వాసం ఉంచితేనే మనం ఆయన యొద్దకు వెళ్ళగలము. లేదంటే నిత్యాగ్నిగుండంలో పడి మరి ఆత్మకు మరి నిత్యము కూడా చావు అనేది లేదండి. మరి అగ్నిగుండంలో పడి మరి అగ్ని ఆరదు పురుగు చావదని చెప్పబడిన ప్రకారంగా మన ఆత్మ దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే ఆయన నమ్మని ఎడల మరి ఎప్పుడు కూడా ఆత్మ కాలుతూ మరి బాధపడుతూ ఉంటుందండి. కాబట్టి ఈ భూమి మీద ఉన్న ఈ యొక్క మరి కొద్దిపాటి జీవితం గురించే కాదు కానీ మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది, మరి ఎక్కడికి వెళ్ళాలి, మరి పరలోక రాజ్యంలోనికి నిత్య జీవం మేము పొందుకోవాలంటే ఏం చేయాలనేది మరి మేము తెలుసుకున్నామండి. మరి మీ అందరూ కూడా ఈ యొక్క తాడేపల్లిగూడెం మరి హౌసింగ్ బోర్డ్ కాలనీ వాస్తవులందరూ కూడా మరి మీరందరూ కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారు మీ మీద చూపించిన ప్రేమను మరి మీ మీద ప్రే మిమ్మల్ని ప్రేమించి ఆయన ప్రాణం పెట్టిన ఆయన త్యాగాన్ని మీరందరూ కూడా గుర్తెరిగి మీరు మీరందరూ కూడా తిరిగి ఆయన యొద్దకు చేరుకోవాలని మరి దేవుడు ఆశిస్తున్నారండి. అటువంటి కృప ఈ గ్రామ వాస్తవులందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు చెప్పిన నీ యొక్క మాటలు బట్టి ఎవరైతే విని విశ్వసిస్తున్నారో తండ్రి, వారిని రక్షించండి, సహాయం చేయండి తండ్రి. మరి ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి ఈ కార్యక్రమం చేయడానికి మీ యొక్క కృపా కాపుదల దయచేసినందుకు వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ, మరి ఇంకా ముందుకు సాగడానికి మాకు ఈ అవకాశం దయచేసినందుకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ మహాప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామముని ప్రార్థన బ్రతిమాలు వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.